నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
భారత మాజీ ప్రధానమంత్రి manmohan singh కన్నుమూశారు. గురువారం సాయంత్రం manmohan singh ఢిల్లీలోని తన ఇంట్లోనే ఒక్కసారిగా కళ్లు తిరిగి పడిపోవడంతో కుటుంబ సభ్యులు ఆయన్ని వెంటనే ఢిల్లీలోని aiims హాస్పిటల్కి తరలించారు. aiims డాక్టర్లు ఆయన్ని అత్యవసర సేవా విభాగానికి తరలించి చికిత్స అందించినా ఫలితం లేకుండా పోయింది. హాస్పిటల్కి వెళ్లిన కొద్దిసేపటికే ఆయన మరణించినట్టు వైద్యాధికారులు ధృవీకరించారు. మాజీ ప్రధాని manmohan singh మరణంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సంతాపాన్ని ప్రకటించారు. manmohan singh మరణంతో దేశం ఒక గొప్ప నాయకుణ్ణి కోల్పోయిందంటూ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దేశంలో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారంటూ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక manmohan singh మృతికి సంతాపంగా తెలంగాణలో ఈరోజు సెలవు దినంగా ప్రకటించారు. అలాగే కొన్ని రాష్ట్రాల్లో కూడా ఈరోజు సెలవు దినంగా ప్రకటించారు. ఈరోజు ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలకు సెలవు ప్రకటిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక సెలవు దినంతో పాటు వారం రోజుల పాటు సంతాప దినాలు కూడా పాటించాలంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల్లో తెలిపింది. ఈ నెల 25న క్రిస్మస్ కావడంతో సెలవు దినంగా, అలాగే 26న కూడా సెలవు ప్రకటించారు. ఇప్పుడు శుక్రవారం వరుసగా 3 రోజుల పాటు సెలవులు ప్రకటించారు. ఇక manmohan singh విషయానికి వస్తే 1932 సెప్టెంబర్ 26న ప్రస్తుత పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలో జన్మించిన manmohan singh 1982 నుంచి 85 మధ్య ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. 1972 నుంచి 76 మధ్య ఆర్థిక శాఖలో ముఖ్య ఆర్థిక సలహాదారుగా పనిచేసిన ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి 1991లో తొలిసారిగా రాజ్యసభలో అడుగుపెట్టారు. 1991 నుంచి 96 వరకు పివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. ఈ సమయంలోనే దేశంలో ఆర్థిక సంస్కరణలు అమలు చేయడంలో manmohan singh కీలక పాత్ర పోషించారనే చెప్పాలి. 1998, 2004 మధ్య కాలంలో రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా ఉన్నారాయన. 2004లో నాటి యూపీఏ ప్రభుత్వ హయాంలో manmohan singh దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. 2004 నుంచి 2014 వరకు 10 ఏళ్ల పాటు భారత ప్రధానిగా సేవలందించారు. దేశాన్ని సుదీర్ఘకాలం పాటు పాలించిన ప్రధానుల్లో ఒకరిగా నిలిచారు. అంతేకాకుండా భారత ప్రధాని పీఠాన్ని అధిష్ఠించిన తొలి హిందూయేతర వ్యక్తిగా మన్మోహన్ రికార్డు నెలకొల్పారు. ప్రధానిగా రోజు 18 గంటల పాటు అవిశ్రాంతంగా పనిచేసిన manmohan singh ప్రస్తుతం రాజస్థాన్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. manmohan singh మరణంతో ప్రముఖులందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయనకి సంతాపాన్ని ప్రకటించారు.